ఆసక్తికర చర్చ సాగుతుంది. కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు మంత్రి పదవిని కోల్పోతారా, లేకుంటే ఆయనే రాజీనామా చేస్తారా అనే ప్రశ్నలు కూడా ఉదయిస్తున్నాయి. అసలు ఇక్కడి వరకు ఎందుకు ఈ చర్చ దారితీస్తుంది? దీని పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి? వీటన్నింటి కారణంగా బీజేపీ Telugudesam పార్టీ సంబంధాల మధ్య ఎలాంటి ప్రభావం పడబోతోంది? ఈ అంశాల మీద మనతో మాట్లాడేందుకు సీనియర్ అనలిస్ట్ ChevulaKrishnanjaneyulu గారు ఉన్నారు. నమస్కారం కృష్ణాంజనేయులు గారు.
నమస్తే శంకర్ గారు.
కృష్ణాంజనేయులు గారు, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే రెండు వేల పదిహేడు రిపీట్ అయ్యే అవకాశం ఉండొచ్చు అని చాలామంది భావిస్తున్నారు. అసలు ఎందుకని ఇంత చర్చ రావడానికి ఆస్కారం ఇస్తుందంటారు?
అంటే రెండు వేల పదిహేడు లాంటి పరిణామాలు రావచ్చు అనే మీ ప్రశ్నను బట్టి ఏమర్థమవుతుంది అని అంటే, రెండు వేల పద్నాలుగులో ఆ ఎన్నికల సమయంలో Telugudesam బీజేపీ పొత్తులో ఉన్నాయి, janasena బీజేపీకి మద్దతు ఇచ్చింది. ఈ ఆ ప్రభుత్వం ఏర్పడినటువంటి నేపథ్యంలో కేంద్రం నుంచి రావాల్సినటువంటి ప్రత్యేక హోదా, విభజన హామీలు, అమరావతికి నిధులు, ఈ అంశాల విషయంలో కొంత Telugudesam పార్టీ అసంతృప్తికి గురైనటువంటి పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలోనే రెండు వేల పదిహేడు సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వ వైఖరి, అంటే ప్రధాన ఎకాఎకిన కేంద్ర ప్రభుత్వం మీద ఆ రోజు కూడా ఏం తిరుగుబాటు చేయలే Chandrababu నాయుడు. మీరు ప్రత్యేక ప్యాకేజీ కాదు, మాకు ప్రత్యేక హోదానే కావాలి, మా ప్రజలు ప్రత్యేక హోదా కోరుకుంటున్నారు, అదేవిధంగా రాజధానికి నిధులు కావాలి, విభజన హామీలన్నీ అమలు చేయాలి, లేకపోతే మేము విభజన వల్ల నష్టపోయినటువంటి రాష్ట్రం కోలుకోవటం అనేటువంటిది కష్టము అనేటువంటి విషయాల మీద విజ్ఞప్తుల మీద విజ్ఞప్తులు చేశాడు ఆ రోజున బీజేపీ. చేసిన నేపథ్యంలో వాళ్ళు Chandrababu నాయుడు మొర ఆలకించలేదు కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం మీద పోరాటము, తిరుగుబాటు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మీరు గమనించండి, ఆ రోజున Chandrababu నాయుడు ఒక్కరే కాదు, మరి బీజేపీతో పొత్తు పెట్టుకున్నటువంటి janasena పార్టీ, janasena పోటీ కూడా చేయలే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో. బీజేపీతో ఎస్ మేము నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నాం, బీజేపీకి మేము మద్దతు ఇస్తున్నామని చెప్పారు. వాళ్ళు Telugudesam పార్టీతో పొత్తుకు సంబంధించినటువంటి అంశాన్ని ప్రకటించాలి వాస్తవంగా అయితే. ఆ కూటమి ప్రభుత్వం అయినా వాళ్ళిద్దరు ప్రభుత్వం బాగోకపోతే అవసరమైతే నేను ప్రశ్నిస్తానని కూడా చెప్పి మద్దతు ఇచ్చాడు. మరి అదే పవన్ కళ్యాణ్ ఆ రోజున Chandrababu నాయుడు తిరుగుబాటు చేశాడు. పవన్ కళ్యాణ్ కూడా ఈ పాచిపోయిన లడ్డు లాంటి ప్యాకేజీలు మాకెందుకు, ప్రత్యేక హోదా కావాలని ఆయన కూడా మీరు ఢిల్లీ మీద పోరాటం చేశారు కదా ఆ రోజున. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి అది.
ఇప్పుడు అలాంటి పరిస్థితులు రిపోర్ట్ రిపీట్ అయ్యే అవకాశం ఉందంటారా ఈరోజు సిట్యువేషన్ చూస్తుంటే?
పొరపాటును కూడా అలాంటి పరిస్థితులు ఉత్పన్నమయ్యేటువంటి అవకాశాలు ఉండబోవు అని నేను అనుకుంటున్నా. కానీ ఒక్క అంశాన్ని మనం గమనించవచ్చు, ఎందుకో ఇది ఈ విషయంలో కొంత అభ్యంతరకరమైనటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి శంకర్ గారు. అది ఏమిటి అనంటే, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, అంటే డబుల్ ఇంజిన్ సర్కార్. ఇక్కడ కేంద్ర ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి Telugudesam పార్టీ వాళ్ళతో పొత్తులో ఉండటం మాత్రమే కాకుండా బీజేపీకి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ వస్తుంది Telugudesam పార్టీ. మీరు గమనించండి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినటువంటి సీట్లు ఏంటంటే, మేము వాళ్ళు మూడు వందల మూడు ఉన్నటువంటి దాన్ని మేము ఎన్డీఏ నాలుగు వందలకు పైగా సీట్లు పెరిగితే మాకు మూడు వందల డెబ్బై సీట్లు వస్తాయి బీజేపీకి అని ఆర్భాటంగా ప్రకటించుకున్నారు. తీరా వచ్చేసరికి ఏమైంది? అసలు మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై రెండుకి వచ్చారు వాళ్ళు? రాలేదు, రెండు వందల నలభై దగ్గర ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంటే బీజేపీ వాస్తవంగా చెప్పాలంటే నైతికంగా ఓడిపోయింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. ఇప్పుడు సాంకేతికంగా ఏంటి అని అంటే ఇటు రెండు ఊతకర్రలు, ఇటు Chandrababu నాయుడు Telugudesam పార్టీ, అక్కడ బీహార్లో జేడీయూ నితీష్ కుమార్, ఈ రెండు ఊతకర్రలతో మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు నరేంద్ర మోడీ. ఈ విషయము బీజేపీ కూడా గుర్తుపెట్టుకోవాలి వాస్తవంగా అయితే. ఇదెందుకు, ఇదేమి Telugudesam వాళ్ళు బెదిరించేదో లేకపోతే నితీష్ కుమార్ బెదిరించే అంశమో కాదు, వాస్తవం ఇదే కదా. ఇప్పుడు నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి అయ్యేవాడా Chandrababu నాయుడు లేకపోతే, అదేవిధంగా నితీష్ కుమార్ లేకపోతే? కాలేడు కదా. మరి అలాంటప్పుడు కనీసం పరస్పర సహకారము, అవగాహన అనేటువంటిది ఉండాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉండేటువంటి ఎన్డీఏకి నాయకత్వం వహించేటువంటి బీజేపీ తన మిత్రపక్షాల పట్ల మైత్రి వైఖరిని అవలంబించాలా అక్కర్లేదా? కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటి మీరు ఒక్కసారి గమనిస్తే, నిన్న జరిగినటువంటి మొత్తం ఈ వారం రోజుల ఎపిసోడ్లో ఇండిగోకు సంబంధించినటువంటి సంక్షోభం వచ్చింది. ఈ సంక్షోభానికి ఇండిగో యొక్క సంస్థ యొక్క నిర్లక్ష్యం ఉంది. ఆ నిర్లక్ష్యం వల్ల వాళ్ళు ఇవన్నీ కూడా ఒక రోజులో వచ్చినాయా? ఎఫ్డిటిఎల్కి సంబంధించినటువంటి నిబంధనలు డీజీసీఏ ఏమన్నా ఒక్కటే ఒక ఒక రోజులో వెంటనే ఇంపోజ్ చేసిందా? రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి దీన్ని అమలు చేయాలి అనేటువంటి విధంగా డీజీసీఏ మొత్తం ఒక ఇరవై ఏడు నిబంధనల్ని అన్ని వైమానిక సంస్థలకు ఇచ్చింది. ఇచ్చిన తర్వాత దాన్ని అమలు చేయడానికి ఈ వైమానిక సంస్థలు కొంత గడువు కావాలని కోరే, మరి అప్పుడు అందుకోసమని ఆగారు. ఇప్పుడు ఈ ఏడాది జూలై నుంచి దానికి సంబంధించినటువంటి ప్రక్రియ మొదలైన తర్వాత మొన్న నవంబర్లో స్టార్ట్ అయింది. మరి దీనికి రెండు సంవత్సరాల ప్రక్రియ శంకర్ గారు. ఇది రెండు సంవత్సరాల్లో ఇప్పుడు ఇండిగో కానీ లేకపోతే మిగతా సంస్థలు కానీ దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలిగా. ఇప్పుడు ఎఫ్ ఎఫ్డిటిఎల్ అనంగానే సామాన్యులు ఏమన్నా అసలు ఇదేంది అదేంది అనుకోవచ్చు. చాలా సింపుల్. మన ప్రైవేట్ బస్సులో లేకపోతే ఆర్టీసీ బస్సులో ఉండే డ్రైవర్లు ఉంటారు. ఆ డ్రైవర్కి సంబంధించి ఆయన డ్రైవింగ్ సమయం ఒకరోజు డ్యూటీ చేశాడు అనుకోండి, ఇంకో రోజు విశ్రా విశ్రాంతి ఇస్తారు. ఒక నైట్ డ్యూటీ చేశాడు అనుకోండి, ఇన్ని గంటలు ఖచ్చితంగా అయినటువంటి విశ్రాంతి ఉండాలి అనేటువంటిది. పైలట్లకు కూడా అలాంటి విశ్రాంతి కావాలి, విమానానికి సంబంధించిన ఫ్లైట్ క్రూకు కూడా విశ్రాంతి ఉండాలి. వాళ్ళకి సరైనటువంటి వాళ్ళ ఫ్లైట్ డ్యూటీ సంబంధించినటువంటి టైం లిమిట్ లిమిటేషన్స్ పెట్టారు.
ఈ ఈ మొత్తం ఎపిసోడ్లో బీజేపీ మీరు చెప్పినట్టుగా మిత్రపక్షంతో సామరస్యంగా సాగడం లేదు, అందరినీ పరిగణలో తీసుకోవటం లేదు, లేదంటే అందరితో సమన్వయంగా సాగట్లేదు అనే దానికి ఎక్కడ అవకాశం ఇచ్చిందంటారు రాజకీయంగా?
ఎస్, ఇది చాలా కీలకమైనది. ఎందుకంటే ఎఫ్డిటిఎల్ మీద చాలా మీరు కూడా చాలా అంశాల మీద మాట్లాడుతున్నారు కాబట్టి దాని మీద ప్రజలకు కూడా ఒక క్లారిటీ వచ్చింది. ఇక్కడ రాజకీయపరమైనటువంటి అంశం ఇప్పుడు ముందుకు వచ్చి కూర్చున్నది. దీనికి కారణం ఏంటి మీరు గమనించండి. మొత్తము నేషనల్ మీడియా నేషనల్ మీడియా అనే కన్నా కూడా బీజేపీని సపోర్ట్ చేసేటువంటి మీడియా అంతా కూడా రామ్మోహన్ నాయుడు సివిల్ ఏవియేషన్ సంబంధించినటువంటి మినిస్ట్రీ సంబంధించినటువంటి పౌర విమానయాన శాఖ సంబంధించినటువంటి మంత్రి ఫెయిల్యూర్ ఉంది, మంత్రి రాజీనామా చేయాలి, ఎక్కడున్నాడు అనేటువంటి విధంగా Arnab Goswami లాంటి వాళ్ళు స్టూడియోలో కూర్చొని అరిచిగి పెడుతున్నారు. ఏమని? రమ్మనండి, మా ముందుకు రమ్మ. ఏంది వీళ్ళ ముందుకు వచ్చి హాజరయ్యి వీళ్ళకి క్షమాపణ చెప్పాలి, జనానికి క్షమాపణ. వీళ్ళు వీళ్ళేమన్నా కోర్టులా, లేకపోతే జడ్జిలా, లేకపోతే వీళ్ళేమన్నా అసలు ప్రజాస్వామ్యంలో మీడియా కూడా మీరు ఒక ఫోర్త్ ఎస్టేట్ కింద మీ అభిప్రాయాలు చెప్పొచ్చు, లేకపోతే ప్రజల తరపున మాట్లాడొచ్చు. అలాగని ఒక మంత్రి, కేంద్ర మంత్రి ఈ దేశ ప్రజలందరికీ బాధ్యుడే, సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. అలాగని ఇప్పుడు రిపబ్లికన్ టీవీ డిబేట్లోకి వచ్చి మాట్లాడకపోతే రాజీనామా చేయాల్సిందే అని అంటే ఈ వాయిస్ కేవలం అర్నాబ్ గోస్వామిదేనా అనుకోవాలా, లేకపోతే దీని వెనక ఏమైనా బీజేపీకి సంబంధించినటువంటి హస్తం ఉందా అనే అనుమానం ఖచ్చితంగా కలిగిద్ది. ఎందుకు అనంటే Arnab Goswami లాంటి వాళ్ళు కొంతమంది బీజేపీ అధికార ప్రతినిధుల కన్నా ఎక్కువగా బీజేపీ గురించి మాట్లాడతారు. అంటే ఈ సంక్షోభం వస్తే ఈ కేవలము సివిల్ ఏవియేషన్ మినిస్టర్ ఒక్కడు మొత్తము రామ్మోహన్ నాయుడు భుజస్కంధాల మీద పెట్టి ఆయనే దానికి బాధ్యుడిని చేసి ఆయనే రాజీనామా చేయాలా అంటే దీనికి కేంద్ర ప్రభుత్వానికి సంబంధం లేదా, ప్రధానమంత్రికి సంబంధం లేదా, కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సినటువంటి అవసరం లేదా? మరి ఇదే నేషనల్ మీడియా ఎందుకు నరేంద్ర మోడీ ఈ అంశం మీద మాట్లాడటం లేదు, నరేంద్ర మోడీ ఎందుకు దీని మీద రిజైన్ చేయాలి అని ఎవరన్నా ఒకళ్ళు మాట్లాడారా, మాట్లాడగలిగారా? అంటే దీని వెనక నరేంద్ర మోడీని కాపాడటం, కేంద్ర ప్రభుత్వానికి ఇబ్బంది లేకుండా, బీజేపీకి ఇబ్బంది లేకుండా రామ్మోహన్ నాయుడిని టార్గెట్ చేస్తారు.
ఇది Telugudesam అంటే ఇది ఇప్పుడు Telugudesam బీజేపీ సంబంధాల మీద ఎలాంటి ప్రభావం చూపుతుంది అనుకుంటున్నారు?
రామ్మోహన్ నాయుడు అంటే Telugudesam పార్టీనేగా ఖచ్చితంగా అండి. ఎందుకంటే మీరు ఒక అంశాన్ని గమనించండి, రామ్మోహన్ నాయుడినే టార్గెట్ చేసినట్ట మీరు గమనించండి. ఎక్కడైతే Arnab Goswami ఇంటర్వ్యూలో దీపక్ రెడ్డి మాట్లాడేటువంటి క్రమంలో ఎస్ ఈ ఇండిగోకు సంబంధించినటువంటి ఇష్యూని ఎస్ పరిశీలిస్తున్నారు నారా లోకేష్ అన్నందుకే Arnab Goswami రెచ్చిపోయాడు. అసలు who is Nara Lokesh, అసలు ఆయనకేం సంబంధం, అసలుకి ఆయన ఎందుకు పర్యవేక్షిస్తారు, విమాన శాఖ మంత్రి ఏమైపోయాడు, అది ఇదని మాట్లాడటమనంటే Telugudesam పార్టీకి సంబంధించినటువంటి యువనేత, ఈ రోజున పార్టీలో కీ రోల్లో ఉన్నటువంటి నెంబర్ నెంబర్ టూ ఆ వన్ అనేటువంటి సంగతి పక్కన పెట్టండి. అసలు పార్టీ నడిపిస్తుంది, ప్రభుత్వాన్ని నడిపిస్తున్న దాంట్లో ఒకవైపున Chandrababu నాయుడు, ఇంకొక వైపున నారా లోకేష్ ఉన్నారు. మరి అనా నారా నారా లోకేష్ని ఎవరైనా ఆయనకేం సంబంధం అనేటువంటి విధంగా మరి ఈయనేమి మొత్తం ఇండిగోకు సంబంధించినటువంటి సమస్యను పరిష్కరిస్తున్నాను కదా. మీ పరిస్థితి కేంద్ర ప్రభుత్వము అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ఈ సమస్య ఏంది చూస్తున్నారనేటువంటి చెప్పే ప్రయత్నం చేశాడు దీపక్ రెడ్డి. అది వినటానికే లేకుండా దాడికి దిగాడు. అంటే నారా లోకేష్ని టార్గెట్ చేశాడు, అదేవిధంగా రామ్మోహన్ నాయుడుని టార్గెట్ చేశాడు. రామ్మోహన్ నాయుడు రాజీనామా చేయాలని డిమాండ్. అంటే రామ్మోహన్ నాయుడు ఒకవేళ రాజీనామా చేస్తే ఫెయిల్యూరు రామ్మోహన్ నాయుడు వారికి పరిమితం అయిద్దా? ఒక Telugudesam పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎంపీ, అతను మూడు సార్లు కంటిన్యూస్గా గెలిచినటువంటి ఒక యువ ఎంపీ, అతనికైనా ఈ పరిస్థితుల్లో రాజీనామాలు చేయాల్సి వస్తే ఆ ఎఫెక్ట్ అనేది Telugudesam పార్టీకి కూడా పడిద్దిగా. అంటే బీజేపీకి దెబ్బ తగలకుండా, నొప్పి తగలకుండా, బీజేపీ ఇమేజ్ డ్యామేజ్ కాకుండా ఇదంతా కూడా నారా ఇప్పుడు లోకేష్ ఇలాంటి వాళ్ళ మీద మాట్లాడేసి రామ్మోహన్ నాయుడు భుజాల మీద తుపాకీ పెట్టేసి ఈ ఇష్యూని కాల్చేటువంటి ప్రయత్నం చేయటం అని అంటే ఇది Telugudesam పార్టీని ఒక రకంగా బీజేపీ టార్గెట్ చేసిందా అనే అనుమానం కూడా కలుగుతుంది.
కానీ మరి TDP నాయకులు ఎవరు అలాంటి అభిప్రాయంతో లేరు. నిన్న ముఖ్యమంత్రి కూడా మీడియాతో మాట్లాడుతూ ఓ సమస్య వచ్చింది, కేంద్రమే పరిష్కరిస్తుంది, మోదీ చేస్తారు, మాకు ఇక్కడ ఏ సంబంధం లేదు, మేము ఎక్కడా పర్యవేక్షించట్లేదు అంటే ఈయన వివరణ ఇచ్చుకునే ప్రయత్నం చేశారు.
తప్పదు. ఎందుకు అనంటే ప్రధాన ప్రధానమంత్రి ఇప్పుడు లేకపోతే కేంద్ర ప్రభుత్వము వాళ్ళందరూ కూడా వాళ్ళ వైఖరి ఏంటి, దీని మీద ఇండిగోకు సంబంధించినటువంటి ఇష్యూని షార్ట్అవుట్ చేసేటువంటి ప్రయత్నం వైపు నుంచి జరుగుతోంది. రామ్మోహన్ నాయుడు కూడా దాని అంశాల మీద పదే పదే మాట్లాడుతూ వస్తున్నారు. మొన్న నిన్న రాజ్యసభలో మాట్లాడాడు, ఈరోజు లోక్సభలో మాట్లాడుతున్నాడు. ఒక ఖచ్చితంగా దీని మీద చర్యలు ఉంటాయని ఆయన చెప్తున్నారు. ఆ విషయం మీద కొంత రామ్మోహన్ నాయుడిని కార్నర్ చేసినటువంటి పరిస్థితి ఉన్నా రాజ్యసభలో రామ్మోహన్ నాయుడు మాట్లాడినటువంటి మాటల మీద ప్రధానమంత్రి అదేవిధంగా అమిత్ షా కూడా అప్రిషియేట్ చేశారు. నో డౌట్ దాంట్లో, ఎందుకంటే బాగా మాట్లాడాడు, డిఫెండ్ చేశాడు అనేటువంటిది కూడా ఉంది కదా, ఆయన టార్గెట్ చేశారనేటువంటి దాని మీద ఉన్నప్పుడు ఈ నేపథ్యంలో ఈ చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో దీంతోనే అంటే ఎప్పుడైతే చర్చ Telugudesam పార్టీ వైపు వచ్చిందో, అంటే ఏదో నారా లోకేష్ మొత్తం పర్యవేక్షిస్తున్నాడు, లేకపోతే ఇక్కడ ఉండేటువంటి అంశము ఇదంతా కూడా డైవర్ట్ అయిపోయి ఆ రిపబ్లిక్ టీవీలో వచ్చినటువంటి చర్చ వల్ల ఇష్యూ మొత్తం కూడా Telugudesam టార్గెట్ అనేటువంటి వైపు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అందుకనే ముఖ్యమంత్రి Chandrababu నాయుడు కూడా, ఎందుకంటే ఈ విషయము కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి అంశం, దీన్ని షార్ట్అవుట్ చేసేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏ రివ్యూస్ చేయటం లేదు. మా ఎంపీ పౌర విమానయాన శాఖ మంత్రి అయినప్పటికీ కూడా ఆయన కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామి కాబట్టి కేంద్ర ప్రభుత్వం దీన్ని షార్ట్అవుట్ చేస్తుంది అనేటువంటి విషయాన్నే చెప్పారు. అలాగని ఇప్పుడు ఏదో రిపబ్లిక్ టీవీలో జరిగిన దాని మీద కృష్ణాంజనేయులు ఏదైనా మాట్లాడొచ్చు. సపోజ్ Telugudesam సంబంధించినటువంటి నాయకులు కూడా ఇదేంటి ఒక మిత్రపక్షంగా ఉన్నటువంటి Telugudesam పార్టీని బీజేపీ ఉద్దేశపూర్వకంగా ఈ Arnab Goswami ఎలాంటి ఏజెంట్ల ద్వారాగా టార్గెట్ చేయిస్తుంది, ఇది కరెక్ట్ కాదు, బీజేపీ వైఖరి సరిగ్గా లేదు అనేటువంటి విషయం కొంతమంది Telugudesam నాయకులు కూడా ఒకవేళ బహిరంగంగా మాట్లాడితే మాట్లాడొచ్చు కూడా. కానీ ఒక ముఖ్యమంత్రి స్థాయిలోనో, ఒకవేళ నారా లోకేష్ స్థాయిలోనో, ఒక బాధ్యతాయుతమైనటువంటి పోస్టులో ఉండేవాళ్ళు మాట్లాడితే ఇది రాజకీయపరమైనటువంటి అంశం మాత్రమే కాదండి, రెండు ప్రభుత్వాలకు సంబంధించినటువంటి విషయం ఇది.
ఓకే,
ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వము, కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాల మధ్య ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కింద తలెత్తితే ఇది డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో కూడా మన రాష్ట్రానికి నష్టం, కేంద్రంలో ఉండేటువంటి పరిస్థితుల్లో కూడా రాజకీయ అనిశ్చితి వచ్చినా సరే అది కూడా దేశానికి కూడా నష్టమే. మరి ఈ ధోరణిలో కేవలం రాజకీయ అంశాల మీద Chandrababu నాయుడు ఎందుకు మాట్లాడతారు? ఖచ్చితంగా మాట్లాడరు.
ఇక్కడ కీలక
ఆయన సరైన వైఖరిగా రెస్పాండ్ అయ్యారు.
ఇక్కడ కీలక అంశం అండి. కొద్ది రోజుల క్రితం వార్తలు వచ్చినాయి, అనిల్ అంబానీ Chandrababu మాట్లాడారు, ఆ తర్వాత లోకేష్ వెళ్ళి ధన్ఖడ్తో భేటీ అయ్యారు, ఆ తర్వాత ధన్ఖడ్ హఠాత్తుగా రాజీనామా చేయాల్సి వచ్చింది, అనిల్ అంబానీ మీద వరుసగా ఆర్థిక సంస్థల నుంచి దాడి జరుగుతుంది, ఇవన్నీ కథనాలు మనం చదివాం. ఇప్పుడు అది Chandrababu వరకు వచ్చింది, అంటే Telugudesam టార్గెట్ అవుతున్నట్టుగా మనం అంతా భావించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇదంతా ఒక ఒక క్రమంగా జరుగుతున్నట్టుగా అనుకోవాలా? బీహార్ ఎన్నికల ఫలితాల తర్వాత బీజేపీలో వచ్చిన ఉత్సాహం తాలూకా ఎఫెక్ట్ అనుకోవాలా? కారణం ఏంటంటారు దీనికి?
అయితే శంకర్ గారు, మీరు చేసినటువంటి ప్రస్తావన ఈ విధమైనటువంటి కథనాలు వచ్చాయి, నేను కూడా చదివాను అవి. ఆ రోజు ఉన్నటువంటి దాని ప్రకారంగా ఏంటి అని అంటే, అనిల్ అంబానీ విశాఖపట్నం వచ్చినటువంటి సందర్భంలో నారా లోకేష్తో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాలు మాట్లాడుతూ ఒక అంశాన్ని ప్రస్తావన చేశారు. నరేంద్ర మోడీ మీద అందరేం సానుకూలంగా లేరు, కొంతమంది వ్యతిరేకంగా ఉన్నారు, మీరు కావాలంటే ఢిల్లీకి వెళ్ళినప్పుడు మీరు అప్పుడు ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి ధనఖడ్ని మీరు కలవండి అని ఏదో సూచన చేశారు అనేటువంటిది ఆ కథనం సారాంశం. ఆ తర్వాత నారా లోకేష్ ఢిల్లీకి వెళ్ళారు, కొంతమంది కేంద్ర మంత్రులు కలిసేటువంటి క్రమంలో అనూహ్యంగా ఈయన ఉపరాష్ట్రపతిని కూడా కలిశాడు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఏంటంటే ఆ ధనఖడ్ కూడా కొంత అసంతృప్తిగా ఉన్నారు అనేటువంటి అంశము, ఇవన్నీ కూడా అది ఆ విధమైనటువంటి ఏది వ్యక్తిగతమైనటువంటి ఇమేజ్కి సంబంధించినటువంటి అంశాలు, నాకు ప్రాధాన్యత ఇవ్వటం లేదు, ప్రధానమంత్రికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు, రాష్ట్రపతి అంత ప్రాధాన్యత ఉండాలి, ఇలాంటి వివాదాలు కొన్ని ప్రధానమంత్రి కార్యాలయానికి ఉపరాష్ట్రపతి కార్యాలయానికి ఉన్నాయి. ఆ ఆ అంశాల్లోకి బహుశా తెలుసో తెలియకో ఆ రోజున నారా లోకేష్ తలదూర్చారు అనేటువంటిది ఆ జమీన్ రైతు కథనం. దాంట్లో వాస్తవం ఎంతో మనకు తెలియదు. కానీ ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఏంటి అని అంటే, ఈ ధనఖడ్ని రాజీనామా చేయించారు. రెండోది అనిల్ అంబానీ మీద బ్యాంకులకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ బ్యాంకులకు సంబంధించినటువంటి ఆయన తిరిగి చెల్లింపులు లేవనే దాని మీద కొన్ని కేసులు నమోదు చేయటము, ఫిర్యాదులు చేయటం ఇవన్నీ కూడా జరిగాయి. అంటే అలాంటి అనిల్ అంబానీ మీద కేసులు వరకు వెళ్ళాయంటే కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రమేయం లేకుండా వెళ్తాయా అనేటువంటిది. మరి ఆ సమయంలోనే మరి అనిల్ అంబానీతో సమావేశమైనటువంటి నారా లోకేష్ విషయంలో కూడా ఈ సమాచారము తర్వాత Chandrababu నాయుడికి తెలిసింది అనేటువంటిది. Chandrababu నాయుడు వెళ్ళి ఢిల్లీతో మా నారా లోకేష్కి ఇలాంటి అంశాల్లో ఇలాంటి వివాదాల్లో ఆయన ఏం తలదూర్చలేదు, ఇదేదో అనుకోకుండా రాష్ట్ర రాష్ట్రంలో పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశంలోనే అనిల్ అంబానీతో కలిశాడు, అదేవిధంగా ధన్ఖడ్తో కలిసినటువంటి విషయం కూడా రాజకీయపరమైనటువంటి అంశాలు లేవు అని వివరించారు అనేటువంటిది జమీన్ రైతు కథనం. ఆ తర్వాత మీరు చూశారు కదా, ఆల్రెడీ నారా లోకేష్ బీహార్ వెళ్ళాడు, ఎన్నికల ప్రచారం చేశాడు, బీహార్లో మంచి ఫలితాలు కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. మీరు అనేక సందర్భాలు ఆ తర్వాత బీహార్ ఎన్నికల తర్వాత కూడా మొన్న నారా లోకేష్ ఢిల్లీకి వెళ్ళాడు, అమిత్ షా లేకపోతే కేంద్ర మంత్రులు అందరితో కలవటము, అంతకుముందు ఫ్యామిలీ పరంగా వెళ్ళి కూడా నరేంద్ర మోడీతో లంచ్ డిన్నర్ చేసినటువంటి పరిస్థితులు కూడా ఇవన్నీ కూడా చూసాం కదా. కాబట్టి ఆ Telugudesam పార్టీని ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో బీహార్ ఎన్నికల తర్వాత అయినా సరే వాళ్ళకి పూర్తి బలం వచ్చిందని అనుకున్న తర్వాత అయినా Telugudesam పార్టీని టార్గెట్ చేస్తారు అని నేను అనుకోవటం లేదండి. ఇది కేవలము టీ కప్పులో తుఫాను లాగా ఇండిగో సమస్య అనేటువంటిది సంక్షోభం వచ్చింది కాబట్టి అనేక మంది middle class, upper middle class దెబ్బ వాళ్ళు కొంచెం వాళ్ళ ప్రయాణాలు ఇబ్బందులు గురే వాళ్ళు కొంత కోపంగా ఉన్నారు కాబట్టి వాళ్ళల్లో వచ్చేటువంటి వ్యతిరేకత వ్యవహారం ఇదంతా కూడా అది బీజేపీ మీద ప్రధానమంత్రి మీదకి రాకుండా తాత్కాలికంగా ఆ విధమైనటువంటి అసంతృప్తిని రామ్మోహన్ నాయుడు వైపు నెట్టేటువంటి ప్రయత్నం వరకు జరిగి ఉంటుందని నేను అనుకుంటున్నా. Telugudesam పార్టీని టార్గెట్ చేస్తారని నేను అనుకోవట్లా.
ఈ ప్రయత్నంలో బీజేపీ సక్సెస్ అయిందంటారా? సమస్య అంతా TDP వైపు మళ్లించడంలో TDP ఎంపీ మంత్రి వైఫల్యమే అని చెప్పి చిత్రీకరించడంలో సక్సెస్ అయిందనుకుంటున్నారా?
అది బీజేపీయే చేసిందా లేకపోతే బీజేపీకి సంబంధించిన అనుకూలంగా ఉండేటువంటి మీడియా వాళ్ళ ఏజెంట్లు వాళ్ళ గురుభక్తిని ప్రదర్శించుకోవడానికి నరేంద్ర మోడీని కాపాడటానికి వీళ్ళే ఏం చేశారా రామ్మోహన్ నాయుడు మీద అనేది తెలియదు. బీజేపీ అయితే మాత్రం తాత్కాలికంగా ఆ విధమైనటువంటి సంక్షోభం తన వైపు రాకుండా దానివల్ల ఆ సంక్షోభ నష్టం తనకు తగలకుండా బీజేపీ జాగ్రత్త పడింది, నరేంద్ర మోడీ జాగ్రత్త పడి ఉంటారు. తాత్కాలికంగా వ్యూహాత్మకంగా ఆ అంశం మొత్తాన్ని కూడా దానికి బాధ్యుడిగా రామ్మోహన్ నాయుడు వైపే చిత్రీకరించేటువంటి విషయంలో బీజేపీ కూడా కొంత వాళ్ళ ప్రయత్నం కూడా జరిగి ఉండొచ్చు. ఆ తర్వాత అలాగని బీజేపీ నా రామ్మోహన్ నాయుడిని ఒంటరిగా వదిలిపెట్టలేదుగా, అతనికి సపోర్ట్ ఇస్తూనే రాజ్యసభలో గట్టిగా మాట్లాడుతున్నాడు, లోక్సభలో మాట్లాడేటువంటి విధంగా గట్టి సపోర్ట్ బీజేపీ కూడా రామ్మోహన్ నాయుడికి ఇస్తుందిగా. అయితే ఇక్కడ నేను ఒక కీలకమైనటువంటి ప్రస్తావన ఏం చేయదలుచుకున్నా అంటే, బీజేపీ Telugudesam పార్టీని గతంలో లాగా నమ్మకం లేనటువంటి మిత్రుడుగా, నమ్మకం లేని మిత్రుడితో స్నేహంగా ఇప్పుడు కొనసాగించటం లేదు అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. నమ్మకమైనటువంటి మిత్రుడుగానే Telugudesam పార్టీని బీజేపీ భావిస్తుంది అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మీరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పొత్తులో గెలిచారు Telugudesam బీజేపీ, అప్పుడు ప్రభుత్వము. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు వచ్చేసరికల్లా మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర విభజన తర్వాత బీజేపీతో కలిశారు, కలిసినటువంటి పరిస్థితి. మళ్ళీ పద్నాలుగు తర్వాత ఇందాక మనం అనుకున్నట్టుగా పదిహేడులో విడిపోయారు రాష్ట్రానికి సంబంధించినటువంటి సమస్యలు. మళ్ళీ ఇరవై నాలుగు వచ్చేసరికల్లా బీజేపీ Telugudesam పార్టీ కలిసింది. ఎప్పుడైతే Telugudesam పార్టీతో కలిసినప్పుడు మాత్రమే బీజేపీకి ఏమైనా సరే సీట్లు వచ్చేటువంటి పరిస్థితి, వాళ్ళ ప్రభావం ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అది కొంత బీజేపీ వల్ల Telugudesam పార్టీకి కూడా లాభం అవుతుంది. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితి రెండు వేల నాలుగు తర్వాత పరిస్థితులు కానీ, రెండు వేల పదిహేడు తర్వాత పరిస్థితులు కానీ, ఇప్పుడు అలాంటి భవిష్యత్తులో ఉత్పన్నం అయ్యేటువంటి సంకేతాలు Telugudesam బీజేపీ మధ్య అలాంటి విభేదాలు భవిష్యత్తులో కొద్ది ఈ ఒక రెండు మూడు టర్ముల వరకు రావు అని నేను అనుకుంటున్నాను శంకర్ గారు. దీనికి ఒక రీజన్ ఉంది. కారణం ఏంటి అని అంటే దక్షిణ భారతదేశంలో బీజేపీ ఎదగాలని కోరుకుంటుంది, తన బలంగా ముందుకెళ్లాలని కోరుకుంటుంది. కర్ణాటకలో మళ్ళీ అధికారంలోకి రావాలనేటువంటి ప్రయత్నాల్లో ఉంది. ఆ తర్వాత ఇంకే రాష్ట్రంలో వాళ్ళు అధికారం సంబంధించినటువంటి దాంట్లో ఇప్పటి వరకు లేరు. కానీ తెలంగాణలో రేపొద్దున కాంగ్రెస్ గిన బలహీన పడితే ప్రత్యామ్నాయంగా బీజేపీ వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయని బీజేపీ భావిస్తుంది. తెలంగాణలో Telugudesam పార్టీ గట్టి కేడర్ కూడా ఉంది కాబట్టి Telugudesam janasena బీజేపీ గిన కలిస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా తెలంగాణలో మళ్ళీ ఒక దక్షిణాది రాష్ట్రాల్లో ఒక ప్రభుత్వం బీజేపీ నేతృత్వంలో అధికారంలోకి వచ్చేటువంటి రాష్ట్రాన్ని తయారు చేసుకోవచ్చు అనేటువంటిది ఒక ఆలోచన. రెండవది ఏంటి అని అంటే అటు తమిళనాడులో కానీ, కర్ణాటకలో కానివ్వండి, ఇటు మొన్న మహారాష్ట్రలో జరిగినటువంటి ఎన్నికల్లో కానివ్వండి, ఇటు Chandrababu నాయుడు కానీ, లోకేష్ కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళ సహకారం ఉండటం వల్ల దక్షిణ భారతదేశంలో బీజేపీ తన పట్టును పెంచుకోవటానికి ఒక అవకాశం ఏర్పడుతుంది అనేటువంటి విధంగా భావిస్తుంది. ఇక Chandrababu నాయుడు కూడా డెబ్బై ఐదేళ్ళు వచ్చాయి. ఆయన బహుశా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వరకు ఎన్నికల్ని ఫేస్ చేస్తారనుకుంటా. ఆయన వందేళ్ల వరకు ఆయన ఆరోగ్యంగా ఉండొచ్చేమో, కానీ రాజకీయాలు యాక్టివ్గా ఉండేటువంటి పరిస్థితి అయితే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉంటారని నేను అనుకుంటున్నాను. ఆ తర్వాత ఎవరు నాయకత్వం ఇప్పటికే ఎప్పుడైతే Chandrababu నాయుడు తర్వాత నారా లోకేష్ సంబంధించినటువంటి పగ్గాలు తీసుకున్నట్టుగా కనపడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో నారా లోకేష్తో మంచి అవినాభావ సంబంధాలు నరేంద్ర మోడీ, అమిత్ షా వీళ్ళతో ఉన్నాయి కాబట్టి భవిష్యత్తులో నారా లోకేష్తో ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండబోదు అని Telugudesam బీజేపీ యొక్క ఈ విధమైనటువంటి మైత్రి బంధం అనేటువంటిది భవిష్యత్తు అంటే రెండు మూడు టర్మ్స్ వరకు కొనసాగేటువంటి విధంగా పక్కా ప్రణాళికలు రూపొందించుకుంటుంది. మిగతా రాష్ట్రాల్లో కూడా Telugudesam పార్టీ వల్ల ఉపయోగం ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో వరకు Telugudesam పార్టీని దెబ్బతీసేటువంటి కుట్రలు కుతంత్రాలు బీజేపీ చెయ్యబోదు అని నేను భావిస్తున్నాను శంకర్ గారు.
Right sir, thank you Krishnanjaneyulu గారు. ఇది.